సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం అక్టోబర్ 15వ తేదీ న్యూఢిల్లీలో ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, రాష్ట్ర సెట్విన్ కార్పొరేషన్ చైర్మన్ ఎన్ గిరిధర్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ సిద్ధం ఉజ్వలారెడ్డి, ఎమ్మెల్యేలు అనిరుద్ రెడ్డి, యెన్నం శ్రీనివాసరెడ్డి, కూచాకుల రాజేష్ రెడ్డి, ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి ఆయన ఆరోగ్య క్షేమ వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి శస్త్రచికిత్స అనంతరం మంచి ఉత్సాహంతో చూడడం మాలో భరోసా, విశ్వాసాన్ని ఇచ్చిందన్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని, నూతన శక్తితో త్వరలో తన చురుకైన ప్రజా జీవితంలోనికి తిరిగి రావాలని ఆశిస్తూ, ఎల్లప్పుడూ మార్గదర్శక శక్తిగా ఉండాలని వారు ఆశించడం జరిగింది.